హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ కథలో మనం తెలివితేటలకు సంబంధించిన ఒక ఒక మంచి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. నిజానికి అది చాలా సర్ప్రైజింగ్గా, అరే ఇలా కూడా చేయొచ్చా అనే ఒక ఆలోచనని క్రియేట్ చేస్తుంది అనమాట. నిజానికి తెలివితేటలు అందరికీ ఉంటాయి. కాకపోతే ఆ తెలివితేటలు కొన్ని పనికొచ్చేవిగా ఉంటాయి, కొన్ని పనికిరానివిగా ఉంటాయి. ఇంతకీ అసలు ఈ కథలో ఏం జరగబోతుంది, ఆ పనికొచ్చే తెలివితేట ఎలాగా మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, అర్రే ఇలా కూడా చేయొచ్చా అని అనిపిస్తుంది, ఇంతకీ ఎవరు చేశారు ఆ పని, ఎవరు చేయమన్నారు, ఈ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. రామాపురం అనే ఊర్లో రామారావు అనే పెద్ద మనిషి ఉండేవాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. వారిలో ఒకరికి తన వ్యాపార బాధ్యతలను, అంటే ఆయన బిజినెస్ పనులన్నీ అప్పగించాలని అనుకుంటాడు రామారావు. అయితే ఆయనకున్న ఇద్దరు కొడుకుల్లో ఎవరు తెలివైన వారో తెలుసుకుని వారికే వ్యాపారాన్ని అప్పచెప్పాలని ఆలోచిస్తాడు. అంతే కదా. ఇప్పుడు బాగా అంటే స్పాంటేనియస్గా, తెలివిగా, ఎంత బుద్ధిగా వాళ్ళ బిజినెస్ని ముందుకు తీసుకెళ్తారు అనే వాళ్ళకే ఎవరైనా బిజినెస్ అప్పచెప్పాలి అనుకుంటారు. సో వాళ్ళ తండ్రి వాళ్ళ పిల్లల్ని ఒకసారి టెస్ట్ చేసుకొని తన బిజినెస్ అంతా అప్పచెప్పాలి అని అనుకుంటాడనమాట. సో ఏం చెప్తాడు, దీనికోసం ఇద్దరు కొడుకులను ఒక పరీక్ష పెడదామని అనుకుంటాడు. అందులో ఎవరు గెలిస్తే వాళ్ళకే బిజినెస్ పనులన్నీ అప్పచెప్పేస్తానని కొడుకులతో అంటాడు. కొడుకులిద్దరికీ కొంత డబ్బునిస్తాడు. ఇది టెస్ట్లో ఒక పార్ట్ అనమాట. ఈ డబ్బుతో ఎవరైతే ఇంటిని పూర్తిగా నింపగల వస్తువులను కొని తీసుకొస్తారో వాళ్ళకే వ్యాపారాన్ని అప్పచెప్తానని అంటాడు. దాంతో తండ్రి ఇచ్చిన డబ్బు తీసుకుని ఉన్న పళంగా మార్కెట్ల వైపుకు వేగంగా వెళ్తాడు పెద్ద కొడుకు. మార్కెట్లో ఉన్న వస్తువులన్నింటి గురించి అడిగి తెలుసుకుంటాడు. తండ్రి ఇచ్చిన డబ్బు మొత్తానికి గడ్డిని, అంటే ఆవులకి గేదెలకి వేస్తారు కదా ఆ గడ్డి, గడ్డిని కొని నింపడం మొదలుపెట్టాడు. ఎంత గడ్డి వేసినా ఇల్లు మాత్రం నిండలేదు. రెండో కొడుకు ఏం చేస్తాడో తెలుసా? చాలా స్మార్ట్గా ఆలోచిస్తాడు. ఇతనేం చేస్తాడంటే తండ్రి అప్పచెప్పిన పనిని ఎంతో తెలివితేటలతో పూర్తి చేయాలని బాగా దీర్ఘంగా ఆలోచిస్తాడు. హడావిడి పడ్డు, చెప్పగానే పరిగెట్టుకెళ్ళి చేయడం కాదు, ఆలోచించి తెలివిగా చేయడం చాలా ఇంపార్టెంట్. చాలా దీర్ఘంగా ఆలోచించి చివరికి ఒక్క రూపాయిని తీసుకుంటాడు. ఒక్క రూపాయి ఖర్చు చేసి ఒక కొవ్వొత్తిని, అంటే ఒక క్యాండిల్ని, అంటే ఇప్పుడంటే ఒక్క రూపాయికి ఏమీ రాదు కానీ ఒకప్పుడు ఒక రూపాయికి క్యాండిల్స్ వచ్చేవి, ఇప్పుడు రావట్లేదు. ఓకే, ఆ ఒక్క రూపాయిని ఖర్చు చేసి ఒక క్యాండిల్ని కొని ఇంటికి తీసుకెళ్తాడు. వెంటనే దానిని వెలిగించగానే ఇల్లంతా వెలుగుపరుచుకుంటుంది. అంతే కదా. ఇప్పుడు చీకట్లో ఒక క్యాండిల్ వెలిగించామనుకో, ఆ లైటింగ్ ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది కదా, అదే జరిగింది. దీన్ని చూసిన రామారావు తెలివితేటలతో ఇంటినంతా వెలుగుతో నింపిన చిన్న కొడుకు ఆలోచనలకు సంతృప్తి చెంది అతడికే వ్యాపార బాధ్యతల్ని అప్పచెప్పేస్తాడు. సరిగ్గా ఆలోచించలేక గడ్డితో ఇంటిని నింపుతున్న పెద్ద కొడుకు అవస్థను చూసి దగ్గరికి పిలిచి, నువ్వు తమ్ముడికి సహాయంగా వ్యాపారం చూసుకో అని కన్విన్స్ చేసి చెప్తాడు రామారావు.
కాబట్టి పిల్లలు, ఈ కథను బట్టి మనకు తెలిసిన నీతి ఏంటంటే, తెలివితేటలతో ఎంత పెద్ద సమస్యనైనా సులభంగా పరిష్కరించవచ్చు. స్మార్ట్గా ఆలోచించగలగాలి. కొంచెం ఎక్కువ టైం తీసుకుని ఆలోచించినా పర్వాలేదు, కానీ ఆ ఆలోచన అనేది చాలా స్మార్ట్గా పనికొచ్చేదిగా ఉండాలి. అలాగే తెలివితేటలతో దేన్నైనా సాధించవచ్చు అని మర్చిపోకూడదు మనం. ఓకేనా పిల్లలు? మరో మంచి కథతో మరో పాడ్కాస్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్. మరి కొత్త కథ పోస్ట్ చేయగానే అప్డేట్స్ రావాలంటే మన పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవ్వాలి కదా. ఫాలో అయిపోండి. బాయ్ పిల్లలు.